కువైట్లోని మాలియా ప్రాంతంలో YSRCP Kuwait governing council సభ్యుడు రెహమాన్ ఖాన్ ఆధ్వర్యంలో రంజాన్ ఈద్ ఉల్ ఫితర్ ఘనంగా నిర్వహించారు. నమాజు అనంతరం సుమారు 800 మంది తెలుగు సోదరులకు షీర్ కుర్మా పంచారు. ఈ కార్యక్రమంలో Gulf convener Ilyas BH, Vaikapa Kuwait co convener Govind Nagaraju, Gulf ప్రతినిధి షేక్ నాజర్, గవర్నింగ్ కౌన్సిల్ సభ్యుడు Tettu Rafi, Lazarus, social media incharge Galiviti Praveen Kumar Reddy, సలహాదారులు Sheikh Inayat, Nagireddy Chandrasekhar Reddy, Abuturab, minority incharge Gafar, media సభ్యుడు సయీద్ నజర్, jagan సైన్యం సభ్యులు, jagan హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు, కేఎంకే సభ్యులు షేక్ సబ్దార్, జిఎస్ బాబు రాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇలియాస్, గోవింద నాగరాజు మాట్లాడుతూ కువైట్లో ఉన్న మరియు రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులకి ఈద్ ఉల్ ఫితర్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మంచి జరగాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. రెహమాన్ ఖాన్ మాట్లాడుతూ మాలియాలో ఉన్న తెలుగు మసీదులో ఈద్ నమాజు తర్వాత రాష్ట్రానికి చెందిన ముస్లిం సోదరులు అందరూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలని కోరుతూ ప్రత్యేకంగా ప్రార్థన చేశామని, హిందూ ముస్లిం సోదరులు అందరూ ఒకరినొకరు కౌగిలించుకొని శుభాకాంక్షలు తెలుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.